రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయని, అవినీతి దోపిడీలపైనే కూటమి నేతలంతా దృష్టి పెడుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి ambati rambabu అన్నారు. తాజా పరిణామాలపై శనివారం సాయంత్రం గుంటూరు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సంపద సృష్టించడం కంటే సంపద సృష్టించుకుంటామంతా మేమే దోచుకుంటామన్నట్లుంది వాళ్ల తీరు ఉందని సెటైర్లు వేశారు. ఈ క్రమంలో పవన్ కాకినాడ పోర్టు పర్యటనపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులు వచ్చాయి. మద్యం షాపులకు లాటరీలు పెట్టారు. కానీ మద్యం షాపులు దక్కించుకున్న వారిని బెదిరించి వాటాలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ లేదు. కూటమి నేతలు ఇసుకను దోచుకుంటున్నారు. చివరకు బూడిద కోసం కూడా కొట్టుకుంటున్నారు. ఆదినారాయణ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి బూడిద కోసం కొట్టుకుంటున్నారు. అక్రమార్జన కోసం టీడీపీ నేతలు వెంపర్లాడుతున్నారు. అవినీతి చేయడానికి కూటమి నేతలు పోటీ పడుతున్నారు. నియోజకవర్గాల్లో ఎల్ఎం ట్యాక్స్ నడుస్తుంది. ప్రతిదానికి లోకల్ ఎమ్మెల్యే ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఎవరైనా వ్యాపారం చేయాలన్నా, ఏ పని జరగాలన్నా ట్యాక్స్ కట్టాల్సిందే. చివరకు కూటమి నేతలు అరాచకాలు చేస్తుంటే చంద్రబాబు పంచాయతీ పెట్టి స్థాయికి దిగజారారు. ఇన్ని పాపాలు చేసే మీరు మళ్లీ అధికారంలోకి వచ్చేది లేదు. ఇక pawan kalyan కాకినాడ పోర్టు పర్యటనపై అంబటి సెటైర్లు వేశారు. ఆల్రెడీ కలెక్టర్ పట్టుకున్న రేషన్ బియ్యంను చూడటానికి పవన్ సాహసోపేతంగా వెళ్లారు. తీరా ఒడ్డుకు వచ్చాక విచిత్రమైన ఆరోపణలు చేశారు. 2 నెలల నుంచి ఆయన అక్కడికి వెళ్తానంటే అధికారులు అడ్డుపడుతున్నారట. అధికారులు సహకరించడం లేదంట. మరి అరికడతామని చెప్పిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇప్పుడు ఆ బాధ్యత తీసుకుంటారా? బియ్యం అక్రమ రవాణా అడ్డుకునే చిత్తశుద్ధి లేదు. ఇక అధికారులు తనను అడ్డుకుంటున్నారని పవన్ అంటున్నారు. బహుశా చంద్రబాబు, లోకేష్ చెబితేనే అధికారులు అలా చేశారేమో అని అనుమానం కలుగుతుంది. ఇక పవన్ కు తన డైలాగు తగ్గట్లే లెక్కలేనంత తిక్క ఉంది. అందుకే కాకినాడ పోర్టు నుంచి ఆర్డీఎక్స్ రావచ్చని, కసబ్లాంటోలు వస్తారని హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాస్తానని ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. pawan kalyan ప్రభుత్వంలో ఉన్నారా, ఇంకా ప్రశ్నించే ధోరణిలో ఉన్నారా? pawan kalyan పెద్ద అసమర్థుడని అర్థమవుతుందని అంబటి చురకలంటించారు.